ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
మాది ఇక్కడేనా, హైదరాబాద్.
ఎలా ఉంది సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్?
బాగా భారీగా ఉన్నాయన్న. హైపులందరూ OG హైప్ వేరయ్యా. విశ్వదాభిరామ పక్కా బ్లాక్ బాస్టర్ రా మామా.
ఎంత కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్ డే?
ఆ?
ఫస్ట్ డే ఎంత కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము 150 పైనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
150 అరౌండ్ పైన ఉంది.
ఇప్పుడు OG మీద హైప్స్ ఎంతలా ఉన్నప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలని మీరు అనుకోవట్లేదు, ఎందుకంటే మిగతా హీరోలు మన
ఆ Pawan Kalyan పాన్ ఇండియాకి నేను ఏం అవసరం లేదండి మాకు.
యాక్చువల్లీ ప్రొడక్షన్లో పడుతున్న స్ట్రగుల్స్ మాకు తెలుసు అది. సో వాళ్ళకున్న స్ట్రగుల్స్ వాళ్ళకు ఉంటాయి. వస్తే అది కూడా పాన్ ఇండియా కూడా వస్తుంది, కానీ తెలుగు ఫస్ట్ వచ్చేస్తుంది, హిందీ తర్వాత వస్తుంది మెల్లమెల్లగా. పాన్ ఇండియా రిలీజ్ అయితే పక్కా తెలిసి.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే హరిహర వీరమల్లు కూడా డిసప్పాయింట్ చేసిందండి ఆ భావనలో ఉన్నారు పీకే ఫ్యాన్స్ అందరూ.
ఇది ఈ సినిమా అయితే ఫుల్ ఎలివేషన్స్ సినిమా అంటే ఇది టాక్ పక్కా బ్లాక్ బస్టర్ ఫిక్స్ అయిపోయాం. ఒక ఫ్యాన్ తీస్తున్నాడు కాబట్టి పక్క ఫ్యాన్స్కి ట్రీట్ అయ్యేది 100%. ఆల్రెడీ ఒక ఫ్యాన్ తీస్తే ఎలా ఉంటుందో మేము ఆల్రెడీ చూసాం. మళ్ళీ ఇంకో ఫ్యాన్ డైహార్డ్ ఫ్యాన్ తీస్తున్నాడు కాబట్టి 100% ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటుంది. వచ్చింది ఏది కూడా డిసప్పాయింట్ చేయలేదు ఇప్పుడు దాకా. గ్లిమ్స్ కానీ సాంగ్స్ కానీ సూపర్ ఉన్నాయి. ఇది కూడా మూవీ కూడా సాంగ్ బాగుంటుంది అనుకున్నాం. ఇప్పుడు ట్రైలర్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం. చూద్దాం ఎలా ఉంటుంది సినిమా.
అంటే మూవీ టికెట్ రేట్ బాగా పెంచారని కూడా ట్రోలింగ్స్ జరుగుతున్నాయి.
లేదులేండి, పర్లేదు, రీజనబుల్గా ఉన్నాయి. వన్ ఫస్ట్ టైం ఒకటే షోకి పెంచారు కాబట్టి పర్లేదు. ఎఫోర్డబుల్ ఉన్న వాళ్ళు వెళ్తారు, లేదంటే లేదు అంతే.
అంటే మీరు ఇక్కడ కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ఇంకా షోస్ గురించి క్లారిటీ ఇవ్వాలి. ఏపీలో ఆల్రెడీ వచ్చేసింది మొన్న.
ఎందుకు జియో వచ్చింది కదా 9 o'clockకి 800 రూపీస్ ప్రైస్ పెట్టారు.
అంటే అక్కడ ముందు పడిపోయింది కదా, అక్కడ ముందు రోజే పడిపోతుంది.
ఇక్కడ కూడా 9 o'clock 9 PM shows ఉన్నాయన్నమాట. జియో ఉంది, 9 PM shows ఉన్నాయి. ఇక్కడ 800 రూపీస్, అక్కడ 1000 రూపీస్. ఎవరు అటు ఎఫోర్డబుల్ వాళ్ళు వెళ్తారు అంతే. అది పక్కన మ్యాండేటరీ లేదు కదా. 1000 రూపాయలు మేము పెట్టుకుంటాము, వెళ్తాం అంతే. ఫ్యాన్గా మాత్రం చేయలేమా? అదండి.
డైలాగ్ చెప్తారా Pawan Kalyan గారిది?
ట్రైలర్ వచ్చాక చూద్దాం మనమే, మంచి డైలాగులు ఉంటాయి కదా.
ప్రీవియస్ సినిమాల్లో.
ఇప్పుడే డైలాగ్ ఏం లేవు, ఆ మరాఠీ డైలాగ్ మనకేమవుతుంది, ఆయన చెప్తున్నా బాగుంటుంది.
Okay, thank you.
Thank you, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
నేను ఇబ్రహీంపట్నంకి వచ్చాను. OG మేము పాసులు దొరికాయి, మా అదృష్టం చాలా బాగుంది. చెప్తున్నా కదా, నా డ్రెస్సింగ్ స్టార్గా చెప్తున్నా, నా పేరు డ్రెస్సింగ్ స్టార్ రవి. చెప్తున్నా కదా, ఈరోజు Pawan Kalyan గారు డైరెక్ట్ చూసే అవకాశం వచ్చింది మాకు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది మాకు. ఇలా పండగే. చెప్తున్నా కదా, పొద్దున 12 గంటలకు వచ్చి వెయిట్ చేస్తున్నాము టికెట్ల కోసం. మాకు ఎవరో మహానుభావుడు మాకు టికెట్లు ఫ్రీగా ఇచ్చాడు, ఆయనకు దండం. చెప్తున్నా కదా, ఈ రోజు రచ్చ రంబోలా, రేపు 25 తారీఖు నాడు మాత్రం వేరే లెవెల్. చెప్తున్నా కదా, OG అంటే ఏమనుకోవడం మామూలు విషయం కాదు. ఈ రోజు మన LB స్టేడియంలో రచ్చ రంబోలా చెప్తున్నాడు. చెప్తున్నా కదా, OG ఈసారి మొన్న హరిహర వీరమల్లు ఏమో కానీ ఈ OG మాత్రం చెప్తున్నా 10,000 కోట్లు, 20,000 కోట్లు 100% చెప్తున్నాను. ఫేమస్ I famous, come on అందరు చెప్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా, డ్రెస్సింగ్ స్టార్ గా చెప్తున్నా, డ్రెస్సింగ్ స్టార్. జై Pawan Kalyan, deputy CM. Wow, super, thank you so much. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎక్కడ లేని ఆనందం. OG 10,000 కోట్లు 25 తారీఖు నాడు వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కళ్ళకు కాయలుగా కాయలుగా వెయిట్ చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు టికెట్ దొరకట్లేదు, ముందు ముందే బుక్ చేసుకోండి. టికెట్స్ అయిపోయాయి. Thank you so much, thank you, thank you.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెల్లాపూర్ నుంచి వచ్చాం.
ఓకే, ఎలా ఉన్నాయి సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్?
సినిమా మీద అయిపోయిన చాలా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం. మొత్తం OG మానియా నడుస్తుంది ఎక్కడ చూసినా, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. సినిమా మంచి హిట్ కాబోతుంది అనుకుంటున్నాను.
అంటే సినిమా పైన ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
మేము అన్ని ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ అన్నింటినీ షాటర్ చేస్తుంది అనుకుంటున్నాను. అందుకని Sujeeth after 6 years is coming back, and that too మంచి గ్యాంగ్స్టర్ మూవీ బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాడు Pawan Kalyan. ఆ లుక్స్ కానీ అన్ని Pawan Kalyan చాలా బాగున్నాడు.
మీరు పీకే గారి నుంచి మెసేజ్ ఓరియంటెడ్ ఎక్స్పెక్ట్ చేస్తారా, యాక్షన్ ఓరియంటెడ్ ఎక్స్పెక్ట్ చేస్తారా?
Action oriented.
But deputy, ఆయన ఇప్పుడు AP deputy CM, so message కూడా ఎక్స్పెక్ట్ చేయాలి కదా.
next మేమైతే
మెసేజ్ ఉన్న సినిమా ఆల్రెడీ చేశారు కదా, హరిహర వీరమల్లులో
హరిహర వీరమల్లు చేశారు.
బట్ ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేదని చాలా మంది ఫ్యాన్స్ చెప్తారు.
ఆల్రెడీ చేశారు. అవును, సో ఆ మాట వాస్తవం.
అవును, కానీ ఇది
But irrespective of the results, power star mania ఇప్పుడు అలాగే ఉంటుంది, చెక్కు చెదరదు. చిన్నప్పటి నుంచి
ఇంకో 10 రోజుల్లో దీని అయిపోతే ఉస్తాద్ స్టార్ట్ అయిపోతుంది మళ్ళీ మీ అందరికి.
ఉస్తాద్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్.
సో ఆ వైబ్లోనే ఉంటాం ఇప్పుడు, పవర్ స్టార్ వైబ్లోనే ఉంటాం మేము. చిన్నప్పటి నుంచి ఫ్యాన్స్ పవర్ స్టార్కి. తను ఎన్ని సినిమా ఫ్లాప్స్ అయినా హిట్స్ అయినా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the result, తన గుడ్ నేచర్, తన చేసే పనులకి మేము ఫ్యాన్స్. సో OG కూడా డిసప్పాయింట్ చేయదు, మంచిగా హిట్ అవుతుంది అనుకుంటున్నాం.
మూవీ టికెట్స్ బుక్ చేసుకున్నారా?
బుక్ చేసేసుకున్నాం.
Yes, we did it.
So Thursday వెళ్తున్నాం సినిమాకి.
ఫస్ట్ నుంచి వస్తున్నాను. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ movie. So from the starting of the ఏదైతే పోస్టర్ నుంచి అండ్ ఏదైతే టీజర్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో మూవీ ఏదైతే 25th release అవుతుందో, so eagerly waiting to see.
Box office break అయిపోతుంది ఫర్ షూర్.
Box office అయితే బద్దలైపోతుంది ఫర్ షూర్. పుష్ప రికార్డ్స్ మాత్రం అది కంపల్సరీ రికార్డ్ కొడుతుంది, బీట్ చేస్తుంది కంపల్సరీ.
బీట్ చేస్తుంది,
ఏం తెలియదు.
పుష్ప తగ్గేదేలే.
తగ్గేదే లేదు.
ఓకే, ఇంకా సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు Pawan Kalyan నుంచి డిఫరెంట్?
సో స్టార్టింగ్ ఎప్పుడు చాలా డిఫరెంట్ లుక్స్ కానీ యాక్షన్ ఎపిసోడ్ ఇప్పుడు ఇంతకు ముందు బాలు చూసాం. సో చాలా బాగుంది. ఇదైతే చాలా వెరైటీగా ఉన్నది. సుకుమార్ అయితే సుజిత్ ఏదైతే తీసారో స్టార్టింగ్ ఆఫ్ the poster నుంచి చాలా కేర్ తీసుకున్నారు. సో అది చాలా యాక్షన్ మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం Pawan Kalyan నుంచి.
ఇప్పటి వరకు మనం విన్న మొత్తం బీచ్ చూసుకున్నట్లయితే తమన్దే మెయిన్ క్వాలిటీ ఉంది.
అవును,
సో తమన్ నుంచి తమన్ ఇప్పటివరకు బాలయ్య బాబు గారు ఒక రకంగా కొట్టాడు, ఇంక ఇప్పుడు ఎలా కొడతాడని?
బాయ్. ఇప్పుడు ప్రతి సాంగ్ విన్నాం కదా, ఏ సాంగ్ విన్నా సరే, ఒక్క సాంగ్ సింగిల్ సాంగ్ విన్నా సరే బాక్స్ చాలా బాగుంది. అది ఒక 10 ఏళ్ళు అలా ట్యూన్ ఉంటూనే ఉంటుంది. ఏ కార్లో వెళ్ళినా సరే అదే ఉంటుంది. ఇప్పుడు ఏ ఆటోలోకి వెళ్ళినా సరే అదే రింగ్ అవుతుంది. సో చాలా బాగుంది
I'm good. <laughs> పుష్పని అయితే బీట్ చేసేస్తుంది for sure. This is my expectations. And teaser delay అయినా కూడా మేము అప్సెట్ అవ్వట్లేదు, because we're going to get something better than this.
trailer.
So we're ready for it. ఎంత లేట్ అయినా పర్లేదు, we'll wait for it.